Welcome to Sakshi three T V news. Nandamuri Balakrishna అరవై నాలుగవ జన్మదిన వేడుకలను ఆయన అభిమానులు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. కర్నూలులోని బీరప్ప స్వామి దేవాలయంలో బాలయ్య బాబు పుట్టినరోజు సందర్భంగా బాలయ్య అభిమానులు, తెదేపా నాయకులు ప్రత్యేక పూజలు చేసి కేక్ కట్ చేశారు.
బాలకృష్ణ వ్యక్తి కాదని శక్తి అని బాలయ్య అభిమానుల సంఘం నాయకులు రామకృష్ణ అన్నారు. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో పేదలకు చికిత్స అందించడం, సినిమా రాజకీయాల్లో రాణించడం ఒక పక్క బాలకృష్ణకే సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో తెదేపా సీనియర్ నేత రామకృష్ణ, ఫిరోజ్, ఎల్లప్ప, బారయ్య, అభిమానులు లతీఫ్, ఆర్యా శంకర్, నాగరాజు, మధు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? ఓకేనా కత్తి?
మా నటసింహం నందమూరి బాలకృష్ణ అరవై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా కల్లూరు బీరప్ప స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు ఏర్పాటు చేయడమైంది. ఈ పూజలకి అభిమానులు అధిక సంఖ్యలతో వచ్చారు. రాజు గారు ప్రతి ఒక్కరు కూడా ఈ పుట్టినరోజుకి వచ్చి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అలాగే బాలకృష్ణ ఈయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. చాలామంది అంటుంటారు మా వాళ్ళు ఇలా వ్యక్తి కాదు శక్తి అని. కాకపోతే ఈయన వ్యక్తి కాదు, ఒక శక్తి. ఈ శక్తి అనే దాన్ని కూడా ఎందుకు చెప్తున్నామంటే, ఈయన ఏదైతే మరి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ తీసుకున్నారో ఆ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఎంతోమంది పేదలకి ప్రాణదానం చేసినటువంటి వ్యక్తి. అలాగే ఎంటర్టైన్మెంట్కి వచ్చేస్తే దాదాపుగా హ్యాట్రిక్ విజయంతో భగవంత్ కేసరి, వీరసింహారెడ్డి అఖండ విజయంతో హ్యాట్రిక్ సాధించి, అలాగే హిందూపురం ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ సాధించారు. ఆయనకి ఆ రకంగా కాకుండా అన్స్టాపబుల్ ఎంటర్టైన్మెంట్ అంటే వెండితెరనే కాకుండా బుల్లితెర మీద కూడా నా ప్రభావం, నా ప్రచండ మీద చూపిస్తానే రకంగా బుల్లితెర మీద కూడా ఆయన ఆ, ఏదైతే ఉందో ఆయన వైవిధ్యంగా అందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తూ అన్స్టాపబుల్ని కూడా దేశంలోనే నంబర్ వన్ స్థాయిలో టాప్ టెన్లో నిలిపినటువంటి వ్యక్తి బాలకృష్ణ గారు. అందుకే ఈరోజు ఘనంగా కల్లూరు బీరప్ప స్వామి దేవాలయంలో అందరి అభిమానుల సమక్షంలో ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ వేడుకలకి వచ్చినటువంటి నాయకులకి, నందమూరి బాలయ్య బాబు అభిమానులకి అందరు కూడా నా మనసు విప్పి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.